భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని పంచాయత్ రాజ్ ఇంజనీర్ కార్యాలయంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు పంచాయతీరాజ్ ఇంజనీర్ల అసోసియేషన్. కార్యక్రమంలో ఇంజనీర్ అసోసియేషన్ జిల్లా కన్వీనర్ ఎం బాబురావు సారథ్య నిర్వహణలో జరగగా, ఈ కార్యక్రమానికి ఎస్సీలు, డిఈలు, ఏఈలు, జేఈలు తదితరులు పాల్గొని మోక్షగుండంకు ఘన నివాళులర్పించారు. అధ్యక్ష స్థానాన్ని ఎం బాబురావు నిర్వహించారు. అనంతరం రెడ్డి, సుబ్బరాజు తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఖాదర్ మస్తాన్, మున్వర్ బాషా, ప్రసాద్, ఏడుకొండలు, రఫీ తదితర ఇంజనీర్లు, జేఈలు, ఏఈలు పాల్గొన్నారు.
భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 165వ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని పిఆర్ఎస్సి కార్యాలయం వద్దున్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి విగ్రహానికి వచ్చేసిన, జిల్లా నలుమూల నుంచి వచ్చేసిన అందరు ఇంజనీర్లకు పిఆర్ ఇంజనీర్ జేఏసీ తరఫున మొదటగా స్వాగతం, సుస్వాగతం. మరియు మొదటగా వారి ఇంజనీర్స్గా మనం వారి యొక్క జయంతిని జరుపుకోవడం గురుతర బాధ్యతగా భావించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. మొదటగా ఈ యొక్క కార్యక్రమంలో మన హెడ్ క్వార్టర్స్ ఈ గారు అయినట్టు కేజే చంద్రారెడ్డి గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ బి సుబ్బరాజు గారు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను. సన్వర్ గారిని కూడా పూలమాలతో మోక్షగుండం విశ్వేశ్వరయ్య
ఇటు చూడండి సార్, గురుగారు.
Okay, right.
Okay sir.
Okay.
చూడండి సార్, ఇటు చూడండి. ఓకే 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 ఓకే, పర్లేదు పర్లేదు, ఓకే, అలాగే సరే, సరిపోద్ది. Okay okay okay.
చూడు సార్, అదే ఓకేనా?
Jayachandra Reddy, Executive Engineer, Quality Control, Panchayat Raj Division, Nellore. ఇవాళ sir Mokshagundam Visvesvaraya, father of engineering, వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ నెల్లూరు పంచాయతీరాజ్ జేఏసీ తరపున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు నిజంగా నేటికి కూడా వారిని ఎవరు ఇంకా రీప్లేస్ చేయలేనటువంటి ఉన్న మహోన్నతమైనటువంటి శిఖరాలలో ఉన్నటువంటి వ్యక్తి. వారు చేసిన సేవ, సాగర్ డ్యామ్ మైసూర్ వారి యొక్క వన్నెను తెచ్చిపెట్టాయి. అందుకోసమే వారికి 1955లో భారతరత్నతోటి మన యొక్క భారత ప్రభుత్వం సత్కరించింది. మన దేశంలోనే కాకుండా శ్రీలంక, టాంజానియా లాంటి దేశాల్లో కూడా ఇంజనీర్స్ డేని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. నిజంగా మా యొక్క అదృష్టంగా వారి వారసులుగా మేము కూడా అలాంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సుబ్బరాజు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, PRI division, Nellore. నేడు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా జరుపుకుంటున్న ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాము. ముందుగా ఇక్కడి తోటి ఇంజనీర్లందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. అలాగే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు భారతదేశ ఖ్యాతిని దేశ విదేశాలకు నిలువరింపజేసినారు. వారి యొక్క సేవలు ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడుతున్నాయి. అదే మాదిరి నేటి సమాజంలో కూడా ఇంజనీర్స్ యొక్క పాత్ర చాలా కీలకమైంది. వారి దేశాన్ని అభివృద్ధి చేయడంలో కానీ అన్ని విధాల ఇంజనీర్స్ చాలా కీ రోల్ పోషిస్తున్నారు. ఈ సందర్భంగా నా తోటి ఇంజనీర్స్ సోదరులందరికీ, కొలీగ్స్ అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పేరు ఎం బాబురావు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయత్ డిప్లొమా ఇంజనీర్ల సంఘముల సంయుక్త కార్యాచరణ కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషదాయకమైన ఇంజనీర్స్ అందరికీ భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు తిరుమల తిరుపతి ఘాట్ రోడ్ నిర్మాణము, బృందావన గార్డెన్స్, అలాగే కృష్ణరాజసాగర్ డ్యాము, హైదరాబాద్లో వరద ముప్పు కోసం మూసీ నదిపై నిర్మించిన నిర్మాణాలు, అట్లానే ఉక్కు కర్మాగారం, బెంగళూరులోని ఉక్కు కర్మ నిర్మాణము, అలాగే విశాఖపట్నంలో నౌకాశ్రయ నిర్మాణ ఏర్పాటులో ఎంతో కీలక పాత్ర పోషించి భారతదేశపు ఇంజనీర్ల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి సాటినటువంటి విశ్వవిఖ్యాత ఇంజనీర్ సర్ మోక్షగుండం భారత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, వారి యొక్క వారసులుగా ఈరోజు ఈ జయంతిని జరుపుకోవడం మా యొక్క గురుకృత బాధ్యతగా భావించి ఈ పని మన నెల్లూరు నగరంలోని మా పిఆర్ఎస్ఈ గారి కార్యాలయం వద్ద ఉన్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఇప్పుడు మన పిఆర్ ఇంజనీర్స్ అంతా కూడా వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా కష్టించి పనిచేసి మంచి పేర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటాం. మరోసారి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇంజనీర్ డే శుభాకాంక్షలు తెలుపుతాం.